ఈరోజు జాతీయ బీసీ సంక్షేమ ఆధ్వర్యంలోని ఆలూరు గ్రామం, ఆలూరుకి నియోజకవర్గం రావడం జరిగింది. విషయం ఏంటంటే రేపు ఏప్రిల్ 11వ తేదీ నాడు మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి ఉంది. ఆ జయంతిని భారీ ఎత్తున ప్రతి మండల హెడ్ క్వార్టర్లు అయితేమి, ప్రతి గ్రామ హెడ్ క్వార్టర్లు అయితేమి జాతీయ బీసీ సంక్షేమ సంఘం జయంతిని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి బీసీ బిడ్డలు, ఎస్సీ ఎస్టీ మైనార్టీ బిడ్డలు అందరూ మన మహాత్మా జ్యోతిరావు పూలే జయంతిని జయప్రదం చేయాలని కోరడం జరుగుతుంది. ఎందుకంటే మహాత్మా జ్యోతిరావు పూలే అంబేద్కర్ లాంటి వాళ్ళు గురువు ఆయన అంబేద్కరే గురువుగా ప్రకటించుకున్నాడు మహాత్మా జ్యోతిరావు పూలేని. ఎందుకంటే 18వ శతాబ్దంలోని శూద్రులకు విద్య లేక బానిసగా బతుకుతుంటే వీళ్ళకి విద్య నేర్పించాలని చెప్పి బీసీ శూద్రులకు అందరికీ చేతనం చేసి ఆ రోజు చేతనం చేసి విద్యా నేర్పించడం జరిగింది. ఆ రోజుల్లో శూద్రులు అంటరాని వాళ్ళని చెప్పేసి అగ్రవర్ణ వర్ణాలు చెప్తే మూతికి ముంతకు ముడ్డికి తాటా కట్టుకున్నారు. అంటే మనం ఇమ్మిచ్చిన ఇమ్మిలు కూడా అక్కడున్న బ్రాహ్మణ్స్కు అంటుకోకూడదు, వీరు అంటరాని అని చెప్పి ముడ్డి కొట్టిన తాటాకు కూడా తుడుచుకుంటూ పోవాలని చెప్పి ఆ రోజుల్లో ఈ విధంగా బానిసగా చూడడంలో చూసినారు. ఈ బానిసని పోవాలని ఏం చేయాలంటే ఒక విప్లవాది లెక్క మహాత్మా జ్యోతిరావు పూలే విప్లవాదిని తీసుకొచ్చి అదేవిధంగా తన భార్య కూడా చదువు నేర్పించి అదేవిధంగా శూద్ర మహిళలు కూడా చదువు చెప్పించాలా, చేతనం చేయాలని చెప్పి ఆలోచనతోనే మహాత్మా జ్యోతిరావు పూలే ఈ పోరాట ఫలితంగా ఈరోజు మనం మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి చేసుకుంటాం. కాబట్టి జిల్లాలో ఉన్న ఉమ్మడి జిల్లాలో ఉన్న రెండు జిల్లాలు జాతీయ బీసీ సంక్షేమ ఆధ్వర్యంలోని మహాత్మా జ్యోతిరావు పూలే ఏర్పాటు చేస్తున్నాం. ఈ మహాత్మా జ్యోతిరావు పూలే అందరూ జయప్రదం చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాలు కూడా నక్కలమిట్ట ఫౌండేషన్ ఆధ్వర్యంలోని జాతీయ బీసీ సంక్షేమ సంఘం ప్రధాన దర్శి నక్కలమిట్ట శ్రీనివాస గారు ప్రతి మోడల్ స్కూల్లో అయితేమి, ప్రతి మండల స్కూల్లో ఏమి మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే విగ్రహాలు ఆవిష్కరించారు. అక్కడ కూడా గ్రామాల్లో కూడా ఆ మండల సంబంధించిన స్కూళ్ళల్లో కూడా విగ్రహాలు ఉన్నాయి. అక్కడ కూడా జయంతి జరపాలని కోరుకుంటూ, అదేవిధంగా సంబంధించిన మండల అధికారులు అయితేమి, ఎంఆర్ గారు అయితేమి ఖచ్చితంగా ఆ ఎంఆర్ ఆఫీసులో కూడా మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి చేయాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా బీసీ హాస్టల్ అయితేమి, అదేవిధంగా DO గారికి ఒకటే కోరుకుంటాము, అయ్యా ప్రతి మోడల్ స్కూల్లో ప్రతి స్కూల్లో కూడా విగ్రహాలు ఉన్నాయి, ఇద్దరి విగ్రహాలు ఉన్నాయి, జయంతి జరపాలని చెప్పి జీవో ఆర్డర్ చేయాలని చెప్పి కోరుకుంటూ, నా పేరు రాంబాబు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రచార కార్యదర్శి. అదేవిధంగా మన జాతీయ బీసీ సంక్షేమ ఆలూరు నియోజకవర్గం సెక్రటరీ, ఆలూరు నియోజకవర్గం అధ్యక్షులు గారు చంద్రశేఖర్ గారు మాట్లాడతారు.
లేదు సార్.
అదేవిధంగా జిల్లా సెక్రటరీ గారు రెండు మాటలు.
బహుజనుల పితామహుడు మహాత్మా జ్యోతిరావు పూలే జయంతిని పురస్కరించుకొని జిల్లా హెడ్ క్వార్టర్లో కానీ, అలాగే నియోజకవర్గ స్థాయిలో కానీ, మండల స్థాయిలో కానీ పూలే జయంతిని ప్రభుత్వ కార్యాలయాల్లో కానీ, అలాగే వివిధ ప్రభుత్వ సంస్థల్లో కానీ ఘనంగా నిర్వహించాలని చెప్పేసి ఈరోజు ఆలూరు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో మన ఆలూరు టౌన్లో మన గెస్ట్ హౌస్లో ఈరోజు ఈ పాంప్లెట్ ఆవిష్కరణ మన నక్కలమిట్ట ఫౌండేషన్ ఆధ్వర్యంలో పాంప్లెట్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఎందుకంటే ఆ మహాత్మా జ్యోతిరావు పూలే అలాగే సావిత్రిబాయి పూలే దంపతులు వారు చేసిన
మహేష్ను బాగా ఆడుకో. పోస్ట్ ఏ పోస్ట్ బాగా ఎంత
15 రోజులు గ్యాప్
పోరాటమే, వాళ్ళు చేసిన ఆలోచన విధానమే ఈరోజు మనల్ని నడిపిస్తూ ఉంది.
అన్నీ చేస్తాడు.
ఎందుకంటే ఈరోజు అంతంతో చదువుకొని పరిజ్ఞానంతో ముందుకెళ్తా ఉన్నామంటే ఆ మహాత్మా జ్యోతిరావు పూలే దంపతుల ఆశీర్వాదమే అని చెప్పేసి వారి ఆశయాలను క్షేత్రస్థాయిలోకి, గ్రామ స్థాయిలోకి తీసుకెళ్లాలని చెప్పేసి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
నీ ఫోన్ పట్టుకో. కమిటీ.
దీన్ని పెద్ద ఎత్తున దిగ్విజయంగా పూర్తి చేసి జయంతి మహోత్సవాలను పెద్ద ఎత్తున జరపాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాము. నా పేరు పిజి వెంకటేష్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి.
బీసీ అంటే కరెక్ట్ పేరు. బి అంటే నాది బాల, బి అంటే బాల, సి అంటే చంద్ర.